Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి.
వసంత్ వెనుకే వచ్చిన చక్రధర్ పెద్ద మనుషులందరి ముందు ధనుంజయ్ను క్షమాపణ కోరతాడు. ఆ పెద్ద మనుషులలోని ఇద్దరు చక్రధర్ మనుషులు వసంత్ను నిలదీయగా వారికి ధీటుగా సమాధానం చెప్తాడు. గదికి వెళ్లిన వసంత్ను శిశిర సంతోషంతో హత్తుకుని ఆ తర్వాత కోపాన్ని ప్రదర్శిస్తుంది. తిన్న లడ్డూలో కారం పెట్టిందని కసిగా శిశిరను ముద్దాడతాడు వసంత్. వారి సంభాషణ తర్వాత దీనిలో వారిద్దరి ప్రమేయం లేదని అర్థం చేసుకుని ఆలోచనలో పడతారు. అలా ఆలోచిస్తున్న శిశిర నోటి మీద వేలు పెట్టుకుంటూ ఆహ్ అని అరిచింది. వెంటనే అద్దంలో తనను తాను చూసుకున్న ఆమెకు పెదవి చిట్లి రక్తపు చెమ్మ కనిపించి కోపంగా వెనక్కి తిరిగింది. శిశిర అరుస్తూ వెళ్లడంతో ఏమైందో చూడాలని ఆమె వెనుకే వెళ్లిన వసంత్ కందిన ఆమె పెదవిని చూసి తడబడుతూ ముఖం తిప్పుకుంటాడు. తనకు అసలు సంబంధమే లేదన్నట్లు దూరం జరగబోతుంటే ఇలా ఎవరైనా చేస్తారా మిమ్మల్ని అంటూ అతడి వెంటపడి కొట్టడం మొదలుపెట్టింది శిశిర. ఆమెకు అందకుండా తిరుగుతూ మంచం అవతలి వైపుకు వెళ్ళిపోతాడు వసంత్. అతడు అందకపోవడంతో శిశిర దిండు అందుకొని అతని పైకి విసిరేస్తుంది. తన పెదవి రక్తం వచ్చేలా కొరికినందుకు అతన్ని పిచ్చి పిచ్చిగా కొట్టాలనుంది ఆమెకు. అతడు ఆమె విసిరిన దిండు అందుకోగా ఇలా కాదని మరో దిండును తీసుకొని అతడి పైకి కొట్టడానికి వెళ్ళింది. శిశిర కొట్టాలని చూస్తుంటే తన చేతిలోని దిండును అడ్డు పెట్టుకుంటూ ఆమె దాడిని తప్పించుకుంటున్నాడు వసంత్. శిశిర వసంత్కు దగ్గరగా వెళ్ళిపోయి కొట్టడం మొదలుపెట్టింది. అచ్చం చిన్నపిల్లలా అతనిపై విరుచుకుపడుతోంది. ఆ సమయంలో ఆమె ధాటికి దిండు చిరిగిపోయి ఇల్లంతా దూదిపరుచుకుంది. గాలిలోనూ నేల మీద ఎక్కడ చూసినా దూదిపింజలే. ఆమె అలా తన హద్దులను దాటి తనతో ఇలా ఓపెన్గా గొడవకు దిగడం కాస్త ఆశ్చర్యంగానూ అంతకు మించి సంతోషంగానూ ఉంది వసంత్కు. ఒక దశలో నువ్వు నన్ను నెట్టబట్టే గాయమైంది, నెట్టకుండా ఉండుంటే గాయం అయ్యేది కాదు కదా అని వసంత్ చెప్పాడు. అందుకు ఆమె అలా చేసుంటే గాయమై ఉండేది కాదేమో, కానీ మీరు చేసిన పనికి ఊపిరాడక చచ్చేదాన్ని అంది గట్టిగా. ఇక పారిపోలేక ఆమెను ఆపే ప్రయత్నం చేస్తూ వసంత్ అతడి చేతిలోని దిండును వదిలేశాడు. అది నేలపై పడిపోగా అతని దగ్గరకు వస్తున్న శిశిర దానిపై చూసుకోకుండా కాలు వేసి బ్యాలెన్స్ కుదరక మనిషి కంట్రోల్ తప్పింది. కేవలం దిండు వదిలేసి ఆమెతో మాట్లాడాలి అనుకున్నాడు తప్ప ఆమెను పడేయాలనేది అతని ఉద్దేశం కాదు. ఆమె అలా కంట్రోల్ తప్పడంతో గబాల్న ఆమెను పట్టుకోబోయిన వసంత్ తను కూడా అదే దిండు మీద కాలుపడి ఫ్లోర్ స్లిప్ అయ్యి ఇద్దరూ పక్కకి వాలిపోయారు. అక్కడ లక్కీగా మంచం ఉండడంతో ముందుగా శిశిర, ఆమెపై వసంత్ పడ్డారు. ఓవైపు మంచు కురుస్తున్నట్లు గదంతా దూది కురుస్తుంటే మధ్యలో మంచంపై ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూసుకుంటూ ఉన్నారు శిశిర వసంతులు.
వసంత్ బరువంతా తనపై పడటంతో ఊపిరాడక బెదురుగా అతన్ని చూస్తోంది శిశిర. ఇద్దరి మధ్య గాలి కూడా దూరనంత దగ్గరగా అతుకుపోయారు. వసంత్ ముందుగా తేరుకుంటూ అల్లరిగా ఆమె ముంగురులను సరిచేసి చిట్లిన ఆమె పెదవిపై తన నోటితో చిన్నగా గాలి ఊదడం మొదలుపెట్టాడు. దాంతో ఆమె ఈ లోకంలోకి వచ్చి సిగ్గుతో ముఖం తిప్పేసి లేవండి అంది బరువైన గొంతుకతో. అతడికి చిలిపి ఆలోచనలు మదిలో కలిగి ఊహు అని తల అడ్డంగా ఊపాడు. శిశిర చిరుకోపంగా చూస్తుంటే గాయం చేసింది నేనేగా, అలాంటప్పుడు మందు కూడా నేనే వేస్తాను అల్లరిగా అంటూ ఆమె స్పందించేంతలో ఆమె పెదవులను మరోసారి అందుకున్నాడు. షాక్తో శిశిర అతన్ని ఆపడానికి అతడి భుజాలు పట్టుకుని నెడుతుంటే మెల్లిగా ఆమె చేతులను పట్టుకొని బలంగా మంచానికి అదిమిపెట్టి తన ముద్దును కొనసాగించాడు వసంత్. ఈసారి ఆ ముద్దులో కరుకుతనం లేదు. సున్నితత్వం, మృదుత్వం అనే పదాలకు సరైన ఉదాహరణ ఇచ్చేలా ప్రవర్తిస్తూ ఆమెను ఒక మధురమైన అనుభూతిలోకి తీసుకెళ్లాడు వసంత్.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
మెల్లిగా ఆమె కనురెప్పలు వాలిపోగా తన ఊపిరిని ఆమెకు అందిస్తూ ఆమె ఊపిరిని తాను తీసుకుంటూ ముద్దును కొనసాగించాడు. డాబాపై ఒంటరిగా కూర్చొని మోకాళ్లలో ముఖం దాచుకొని ఏడుస్తుంది ఓ అమ్మాయి. ఆమె ఎవరో కాదు, కిన్నెర. కాసేపటి ముందు తాను చూసిన సంఘటన ఆమె కళ్ల ముందు పదే పదే మెదులుతుంటే తాను అనుకున్నది చెయ్యలేనేమో అన్న భయంలో ఉంది ఆమె. నిజానికి ఆమె వసంత్ వెనుకే ఇంట్లోకొచ్చింది. వసంత్తో నాలుగు సున్నితమైన మాటలు మాట్లాడి దారికి తెచ్చుకుందాం అని ప్లాన్ చేసింది. కానీ అతడు గదిలోకి వెళ్ళిపోయేసరికి నిరాశగా నిట్టూర్చి తన గదికి వెళ్లబోతూ లోపల ఏం జరుగుతుందో చూడాలని కిటికీ దగ్గరకు వెళ్ళింది. వసంత్ను శిశిర హక్ చేసుకోవడం చూసి ద్వేషంతో రగిలిపోయింది. అంతలోనే శిశిర అతడిని అరవడం, వసంత్ లడ్డూ తినడం చూసి హమ్మయ్యా ఇప్పుడు బావా లడ్డూ తిని అక్కే ఇలా చేసిందని ఖచ్చితంగా తిడతాడు, ఆ కారం దెబ్బకు కొట్టొచ్చు కూడా అని సంబరంగా చూస్తున్న సమయంలో వసంత్ శిశిరను ముద్దు పెట్టుకోవడం చూసి షాక్ అయింది. శిశిర గింజుకుంటున్నా వదలకపోవడం చూసి తట్టుకోలేక ఇక చూడలేక ఏడుస్తూ డాబా పైకి పరిగెత్తింది. ఇలా ఏడుస్తూ కూర్చుంది ఇప్పుడు. ఆ లడ్డూలో మిరపతొక్కు పెట్టింది ఆమె. బావకి ఎందుకు అక్కంటే అంత ఇష్టం? ఇలాంటి పని చేస్తే కోపం కదా రావాలి. కానీ ముద్దు పెట్టుకున్నాడేంటి? కనీసం ఇలా అయినా వాళ్ల మధ్య గొడవ పెట్టొచ్చు అనుకున్నాను, కుదరలేదు. ఈ అక్క మామూలుది కాదు. పెళ్ళై ఆరు నెలలు కూడా కాలేదు, అది కూడా ఇష్టం లేని పెళ్లి. అంతలోనే బావను కొంగున కట్టేసుకుంది నంగనాచి అని తిట్టుకుంటూ కూర్చుంది. అప్పుడే టీనేజ్ దాటుతున్న ఆమెకు ఇంకా ఆ స్టేజ్లో ఉండే ఆకర్షణ పోలేదు. దాన్నే ప్రేమ అనుకుంటూ ఎలా అయినా వసంత్ను దక్కించుకోవాలని నిర్ణయించుకుంది.
ఆ పంతంలోనే ఇలాంటి పిచ్చి వేషాలేస్తోంది. హైదరాబాద్ అలీ ఇంటి పోర్ట్కో క్రిందకి అప్పుడే కారు వచ్చి ఆగింది. కారు దిగిన అలీ ఇంట్లోకి వెళ్తూ, రేష్మా అన్నీ రెడీనా అంటూ ప్రశ్నించగా ఆమె తన లగేజ్తో గది నుండి బయటకు వస్తూ, అయిపోయిందలీ, వస్తున్నా అంది. అలీ ఆమెకు ఎదురెళ్లి లగేజ్ తీసుకుంటూ ఒకసారి కిటికీలు తలుపులు చెక్ చేసిరా చెప్పేసి ఆమె ట్రాలీతో పాటు తన ట్రాలీ కూడా తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు. ఆమె అన్నీ చెక్ చేసుకుని తాళం వేసి బయటకు వచ్చేంతలో అతడు లగేజ్ కారులో సర్దేశాడు. ఓయ్ ఏంటి నీ పెళ్ళానికి చెప్పినట్లు ఇంటి పనులు నాకు చెప్తున్నావు అని అడిగిన రేష్మకు అలీ వెటకారంగా, ఫ్యూచర్లో చేయాల్సింది నువ్వేగా, ఇప్పట్నుంచే ట్రైనింగ్ అనుకో అని సమాధానమిచ్చి కారెక్కాడు. అతడి మాటకు నవ్వేసింది రేష్మ. ఇద్దరూ కారెక్కి బయలుదేరారు. అలీ స్నేహితులు ట్రిప్ ప్లాన్ చేయడంతో రేష్మను కూడా తీసుకువెళ్లాలనుకున్నాడు అలీ. తద్వారా ఆమెకు తన వాళ్లను, తన వాళ్లకు ఆమెను పరిచయం చేసినట్లవుతుందని అనుకున్నాడు. ఎయిర్పోర్ట్కి చేరుకున్న వారు ఫ్లైట్ బోర్డ్ అయ్యారు. తన సీట్లో కూర్చున్న రేష్మ కొంత ఎక్సైటెడ్ గాను ఇంకొంత నర్వస్ గాను కనిపించడంతో ఏమైందని అడిగాడు అలీ. అందుకు రేష్మ, నేను ఫ్లైట్ ఎక్కడం ఇదే మొదటిసారి, కొంచెం భయంగా ఉంది అని చెప్పగా ఆమె భుజంపై చెయ్యి వేసి దగ్గరకు తీసుకుంటూ, ఏం కాదు, నేనున్నాను కదా, భయం ఉంటే నన్ను పట్టుకో అని అన్నాడు. ఆమె చిన్నగా తల ఊపి కిటికీ నుండి బయటకు చూసింది. మెల్లిగా ఫ్లైట్ బయలుదేరగా నెమ్మదిగా చిన్నదిగా మారిపోతున్న సిటీని చూస్తూ తన భయాన్ని మర్చిపోయింది రేష్మ. చిన్నపిల్లలా గంతులు వేయలేదు కానీ ఆమె ఎంత ఎక్సైటెడ్గా ఉందో ఆమె కళ్ళే చెబుతున్నాయి. ఆమె అలా ఎంజాయ్ చేయడం చూసి ఆమెతో తాను కూడా చేరిపోయాడు అలీ. ఆనందవరం వసంత్ ఇంకా ముద్దు కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. ఆమెకు ఊపిరి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఓ క్షణం ఆగి మళ్లీ కొనసాగిస్తూ అలా ఇప్పటికీ దాదాపు గంట సమయం అయింది. శిశిర అతన్ని నిలువరించే స్థితిలో లేదు. అతడి మాయలో మత్తుగా మునిగిపోయింది. కింద ఉన్న వసుంధర సాయంత్రం దాటడంతో శిశిర ఇంకా రాలేదని టీ సిద్ధం చేసి పైకి తీసుకెళ్లబోతుంటే, నేను తీసుకెళ్తాను పెద్దమ్మా అంటూ ముందుకొచ్చింది కిన్నెర. నేను వె నేను వెళ్తాలే కిన్నెర, నువ్వద్దులే అన్న వసుంధరతో, వెళ్ళనివ్వు వసు, నీకింట్లో పనులున్నాయిగా అని నానమ్మ చెప్పగానే వసుంధర నుండి ట్రే తీసుకుని పైకి చెంగు చెంగున వెళ్ళిపోయింది కిన్నెర. ఆమె వెళ్ళగానే చిన్నపిల్లని పెళ్ళైన వాళ్ల గదికి పంపడమేంటత్తయ్యా అని చిన్నగా అడిగిన వసుంధర మాటకు, అయ్యో నామతి మండా, నేను కూడా మర్చిపోయాను, సరే ఇకపై పంపకుండా ఉందాంలే అంది నానమ్మ.
చెంగు చెంగున పైకి వెళ్లిన కిన్నెర గది తలుపు చిన్నగా తట్టింది. నిమిషం గడిచినా ఉలుకు పలుకు లేదు. అనుమానం వచ్చి కిటికీ నుండి లోనికి చూడగా చిమ్మ చీకటి. కింద లేరని తెలుసు, ఎక్కడికి వెళ్ళలేదు, అంటే ఖచ్చితంగా గదిలోనే ఉండాలి అని మరోసారి గది తలుపు తట్టింది. ఇంకా తీయకపోతే విసుగొచ్చి తలుపును దబదబా బాదడం మొదలుపెట్టింది. అంతలా తలుపు తీయకుండా ఏం చేస్తున్నారో అనేది ఆమె అనుమానం. వాళ్ళను దగ్గరగా ఉండనివ్వకూడదని ఎలా అయినా డిస్టర్బ్ చేయాలని అలా చేసింది. మొదట చిన్నగా తట్టిన శబ్దానికే శిశిర ఉలిక్కిపడి లేవాలని చూసింది. కాని వసంత్ వదలలేదు. చాలా శ్రద్ధగా శిల్పాన్ని చెక్కే శిల్పిలా ముద్దిస్తున్నాడు, ముద్దును మలుస్తున్నాడు. చివరికి కిన్నెర అసహనంగా తలుపు బాదడంతో డిస్టర్బ్ అయ్యి విసుక్కుంటూ శిశిరపై నుండి లేచాడు. ఒక నిమిషం ఆగి తన మూడ్ సెట్ చేసుకొని లేచి బట్టలు జుట్టు సరిచేసుకొని వెళ్లి తలుపు తీసింది శిశిర. శిశిరను చూసిన కిన్నెర ఏంటక్కా ఇంతసేపు అని గదిలోపలికి వెళ్ళిపోతుంటే శిశిర ఆమెను ఆపేస్తూ ఇలా ఇవ్వు, ఆయనకు నేనిస్తాలే అంటూ ట్రే చేతికి తీసుకుంది. తనను అలా అక్క ఆపినందుకు కోపం వచ్చింది కిన్నెరకు. పైకి నవ్వుతూ గదిలోకి తొంగి చూస్తూ ఏంటక్కా లైట్ కూడా వేయలేదు, బావేం చేస్తున్నారు అని ప్రశ్నించగా ఏం చెప్పాలో అర్థం కాక తడబడింది శిశిర. గదిలోకి చూసిన కిన్నెరకు చీకటి తప్ప ఏమీ కనబడలేదు. అప్పుడే ఆమెకు శిశిర కందిన పెదవి కనిపించి కసిగా పళ్ళు కొరికింది. నేను చూసుకుంటాను కిన్నెరా, నువ్వెళ్ళు, నేను తర్వాత వచ్చి కలుస్తాను చెప్పేసి లోపలికి వెళ్లి తలుపులు వేసిన శిశిర ఇటు తిరిగేంతలో లైట్ వేసి ఆమెను వెనుకగా హత్తుకుపోయాడు వసంత్. అతడు ఫుల్ స్వింగ్లో ఉన్నాడు.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
ఆ విషయం అర్థమైన శిశిర సిగ్గుతో వదలండి ప్లీజ్, టీ ఒలుగుతుంది అంది దూరం జరుగుతూ. వేడివేడి టీతో ఎందుకొచ్చింది అనుకుని దూరం జరిగిన వసంత్కు టీ ఇచ్చి అతడి వంక చూడకుండా గది శుభ్రం చేయడం మొదలుపెట్టింది శిశిర. కాసేపటి ముందు వరకు అతడు చేసిన పనికి ఆమెకు చాలా సిగ్గుగా ఉంది. కనీసం అతని వంక చూడలేనంత సిగ్గు, అతడలా చేసినందుకు కోపం కూడా చూపించలేనంత సిగ్గు. మౌనంగా తన పని తాను చేసుకున్న శిశిరను చిరుదర్హాసంతో చూస్తూ టీ తాగుతున్నాడు వసంత్. ఆమె సిగ్గుపడుతుందని అతడికి పూర్తిగా అర్థమైపోయింది. కొంచెం సేపట్లో గదంతా శుద్ధి చేసి బెడ్స్ సర్దిన శిశిర శిశిర దగ్గరకు వెళ్తూ జేబులో చేతులు పెట్టుకున్న వసంత్కు జేబులో ఏదో తగిలి బయటకు తీశాడు. నవ్వుతూ శిశిర అని పిలవగా ఆమె సిగ్గుతో పలకలేదు. మెల్లిగా ఆమె వెనుకగా హత్తుకొని ఆమె ముందు చేయి చాపాడు వసంత్. అతడి చేతిలో ఉన్నదాన్ని చూసి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసింది శిశిర. ఆమె కళ్లల్లో మెరుపు. గబుక్కున అతని చేతి నుండి దాన్ని తీసుకోబోతుంటే చేతిని ముడిచేశాడు వసంత్.
శిశిర అతడి వైపు బొంగమూతి పెట్టుకొని చూస్తుంటే చిన్నగా ఆమె బుగ్గగిల్లి చేతిలోని నువ్వుల జీడీని ఆమెకు ఇచ్చాడు. శిశిర దాన్ని అందుకుంటూనే అనుమానంగా, ఇది మీకెక్కడిది? ఇవి నాకు ఇష్టమైనవి అని మీకెలా తెలుసు అని అడగగా, చెప్తాలే కాని ముందు కూర్చొని తిను అంటూ తన చేతిలో ఉన్న మరో జీడీని కూడా ఇచ్చాడు వసంత్. ఆమె తింటూ చూస్తుంటే, ఎవరో ఒక బామ్మ నేను వచ్చేటప్పుడు బండి ఆపి నీకివ్వమంది, మొన్న గుడిలో చూసి నేను నీ భర్తను అని గుర్తుపట్టిందట అని చెప్పగా ఆవిడ ఎవరో అర్థమైంది శిశిరకు. ఆమె చిన్నగా, ఆవిడ మంగమ్మవ్వ, చాలా మంచిది, ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో తనకన్నా జీడ్లు ఎవ్వరూ బాగా చేయరు. చిన్నప్పుడు సరదాగా వెళ్ళి ఆవిడతో కూర్చుని కబుర్లు చెప్పేదాన్ని. మేము మంచి ఫ్రెండ్స్, ఒకసారి కలవాలి, చానాళ్లైంది తనని చూసి అంది. వెంటనే మంచంపై నుండి లేస్తూ, మీరు మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు కదా అని శిశిర అడగగా ఆమె తల నిమురుతూ, చాలా త్వరగా గుర్తొచ్చిందే నీకు వెటకారంగా నవ్వుతూ అన్నాడు వసంత్. సారీ, నేను మర్చిపోయాను, ఇప్పుడే వెళ్ళి డిన్నర్ త్వరగా చేస్తాను అని ఆమె వెళ్ళబోతుంటే, ఉండు నేను కూడా వస్తాను అంటూ ఆమె వెనుకే క్రిందికి వెళ్ళాడు వసంత్. శిశిర వసుంధరకు వంటగదిలో సాయం చేస్తుంటే బయట వసంత్ ధనుంజయ ప్రకాశంలతో మాటల్లో పడ్డాడు. ఊరి బయట జరుగుతున్న కన్స్ట్రక్షన్ గురించి వారి మధ్య డిస్కషన్ జరుగుతోంది. అక్కడి ప్రశాంతమైన వాతావరణం వాసుకి అస్సలు నచ్చలేదు. ఏదైనా చేసి తీరాలి అన్న ఆలోచనలో ఉంది. భోజనాలయ్యాక వసంత్కు ఫోన్ రాగా మాట్లాడి పెట్టేసిన అతడు తిరిగి వచ్చి చెప్పిన విషయానికి అందరూ షాక్ అయ్యారు, శిశిరతో సహా. ఇంతకీ వాసుకి ఏం చేయబోతోంది? వసంత్ అందరికీ ఏం చెప్పాడు? శిశిర వసంత్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లేనా? వసంత్ను దక్కించుకోవడానికి కిన్నెర వెయ్యబోయే తర్వాతి ప్లాన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలాహృదయం team. Thank you for listening.